నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం. మామూలు వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని నేమతాబాదు వద్ద గత 5 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి టిడ్కో గృహాలు, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టిడ్కో గృహాలని పేరు పెట్టారు. మరి ఇందులో దాదాపు 100కు పైగా గృహాలను అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్మాణానికి శ్రీకారం చుట్టి దాదాపు 90% పూర్తి చేసింది. మరో 10% పూర్తి చేసే మరి తలుపులు, కిటికీలు పెయింటింగ్ చేసే పూర్తి అవుతుంది. కానీ మరి జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు వాటి దృష్టి పట్టించుకోకపోవడంతో వాటిని పొందినటువంటి లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. అయితే ఇటీవల మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం, కూటమి ప్రభుత్వం సహకారం వల్ల తిరిగి ఉగాది పండగ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల గృహాలు ప్రారంభం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్షించారు. ఈ మేరకు మరి పనులు అన్ని చోట్ల కూడా వేగవంతమవుతున్నాయి. కానీ గుత్తిలో మాత్రం మరి 25% పునాదులకి ఆగిపోయాయి, మిగిలిన నిర్మాణంలో ఆగిపోయాయి. ఇవి ఉగాది పండగ రోజు అంటే ఇప్పటికీ ఈ రోజుకి ఖచ్చితంగా 35 రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ 35 రోజుల గడువులో మరి ఈ టిడ్కో గృహాలు పూర్తి అవుతాయా? ఉగాది రోజు పండగకు గుత్తిలో నేమతాబాదు వద్ద నిర్మించినటువంటి ఇవి ప్రారంభానికి నోచుకుంటాయని ఉంటాయా అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. ఈ విషయంలో టిట్కోయిన్లకు డబ్బు కట్టినటువంటి వారు మాత్రం బెంబేలెత్తిపోతున్నారు. ఏండ్లు తరబడి కళ్ళు కాయలు కాసి వేచి ఉన్నా కానీ మా బ్రతుకుల్లో వెలుగులు ఎప్పుడు నిండుతాయి, ఆ గృహాల్లోనికి మేము ఎప్పుడు కాపురం చేస్తాము, మాకు ఎప్పుడు తాళాలు ఇస్తారు అని చెప్పి పలువురు లబ్ధిదారులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాలం గడుస్తోంది, సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ మాకు మాత్రం దిక్కు లేదని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఉగాది పండుగ రోజు 5 లక్షల గృహాలకు ప్రారంభిస్తామని చెప్పి అంటున్నా మరి తాడిపత్రి, కర్నూలు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో కూడా టిడ్కో ఇండ్లు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. మరి అన్ని ప్రాంతాల్లో గుంతకల్లులో కూడా సిద్ధంగా ఉన్నాయి. కానీ గుత్తిలో మాత్రం అవి పూర్తి స్థాయి పూర్తి కాకపోవడంతో మరి ఈ గృహాలు మరి మాకు అందుతాయా, మరి అప్పటికి పూర్తి అవుతాయా ఉగాది రోజుకి, మరి సీఎం గారి ఆశయం ఫలిస్తుందా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం మేరకు గుత్తి సమీపంలో నిర్మించినటువంటి టిడ్కో ఇల్లు పూర్తి చేసి అందజేయాలని పలువురు లబ్ధిదారులు కోరుతున్నారు.